Bejjur media ప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఎలక్షన్ల సందడి ముగిసిన తర్వాత ఈ సిర్పూరు అసెంబ్లీ నియోజకవర్గానికి రావడం చాలా ఆనందంగా ఉన్నది. మరొకసారి నాకెంతో ఇష్టమైన మరి బెజ్జూరు మండలం తర్వాత ఇంకా మిగతా మండలాలన్నింటి కూడా సందర్శించడం జరిగింది. ఉదయం నేను అందెల్లి వాగు మీద, పెద్ద వాగు మీద జరుగుతున్న బ్రిడ్జ్ నిర్మాణం కూడా చూడడానికి వెళ్ళడం జరిగింది. చాలా బాధగా ఉన్నది. మరి ప్రతి సంవత్సరం కూడా 50 లక్షల రూపాయల నుంచి 1,00,000 కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టి మట్టి పని చేసి మధ్యలో పైపులేసి ఈ బ్రిడ్జ్ పక్కన ఒక మట్టి వంతెన నిర్మించి మరి ప్రతి సంవత్సరం కూడా ఆ వంతెన కొట్టుకొని పోవడం, దానితోని రాకపోకలు నిలిచిపోవడం దయగాం మరియు కాగజ్నగర్ పట్టణాల మధ్యన, దానివల్ల ప్రజలకు తీవ్రమైన అసౌకర్యం కలిగి వాళ్ళు కాగజ్నగర్కు రావాలంటే పెంచికల్పేట మీద నుంచైనా లేకపోతే రెబ్బెన మీద నుంచైనా రావాల్సిన పరిస్థితి ఏర్పడడం, రైతులు కాగజ్నగర్ ప్రాంతం ఉండే రైతులు వాళ్ళ భూములకు పోలేని పరిస్థితి, అదేవిధంగా దయగాంలో ఉండే బిడ్డలందరూ కూడా కాగజ్నగర్లో చదువుకు రాలేని పరిస్థితి. ఇది గత 3-4 సంవత్సరాల నుంచి జరుగుతున్న తంతు. కానీ చాలా బాధగా ఉన్నది, ఎవ్వరు కూడా దీన్ని పట్టించుకోలేదు. మరి బ్రిడ్జ్ నిర్మాణం కూడా నాసిరకంగా జరుగుతుందని చాలామంది అంటున్నారు. అప్రోచ్ రోడ్డు ఇంతవరకు వేయలేదు. మరి అలా నేను వస్తున్నా అని చెప్పేసి రాత్రికి ఆగ మేఘాల మీద బుల్డోజర్లు పెట్టి లేకపోతే డోజర్లు పెట్టి మట్టి ఆదరా బాదరాగా నింపుతున్నారు తప్ప నిజంగా ఈ ప్రాంతాలకు పర్మనెంట్గా ఒక సమస్యకు పరిష్కారం ఇవ్వాలన్న ఆలోచన మాత్రం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నట్టుగా అనిపిస్తలేదు. సో అదేవిధంగా అక్కడ బట్టుపల్లి నుంచి అందెల్లికి మధ్యలో ఉండే రోడ్డు నిర్మాణం కూడా గత 5 సంవత్సరాల నుంచి 950 మీటర్ల రోడ్డు కూడా వేయలేకపోతున్నారు. 950 మీటర్ల రోడ్డు, 13.5 మీటర్ల వెడల్పున్న రోడ్డును కూడా వేయలేని ఈ దీనమైన పరిస్థితులు ఎలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇక అంతకన్నా హాస్యాస్పదం ఏంటంటే మరి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ గారు, నేను ఆయన ఎలక్షన్ల ప్రచారంలో ఆయన బీజేపీ నుంచి పోటీ చేసిండు, నేను bsp నుంచి ఆ రోజుల్లో పోటీ చేసిన. అదే అందెల్లి అదే బట్టుపల్లి బ్రిడ్జ్ మీద ఆనాడు ఇది రోడ్డా లేకపోతే మరి పొలమా అని చెప్పి దాని మీద మరి వరి నాట్లేసిన ఈ పాల్వాయి హరీష్ బాబు గారు ఇప్పుడు అదే బ్రిడ్జ్ దగ్గర మళ్ళా ఇవాళ నిరాహార దీక్ష చేస్తున్నాడు. నాకైతే నిజంగా నవ్వొస్తున్నది. మరి ఆనాడు ప్రజలు మీకు దాదాపుగా 63 నుంచి 64 వేల ఓట్లేసి ఈ ప్రాంత ప్రజలు మరి మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు డాక్టర్ హరీష్ బాబు గారు. మీరు ప్రభుత్వం దగ్గరికి పోయి పోరాడాలా, ఇంజనీర్ దగ్గరికి పోయి పోరాడాలా, ముఖ్యమంత్రి దగ్గర కూర్చోవాలి, లేకపోతే పదవికి రాజీనామా చేస్తానని బెదిరించాలి.
లేకపోతే రాజీనామా చేయాలి. అంతే తప్ప మీరు ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరాహార దీక్షకు కూర్చున్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా నిరాహార దీక్షకు కూర్చుంటున్నారు. మరి ప్రజలకు ఎక్కడ ఆశ ఉంటుంది? ఏమనంటే ప్రభుత్వం డబ్బులు ఇస్తలేదు అంటున్నారు. ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే ప్రభుత్వం నుంచి ఎట్లా డబ్బులు తీసుకురావాలనో ఆ మెలకువలు, లేకపోతే ఆ పంత అనేది మీకు తెలవాలి. ఆ తెలవకపోతే మరి మీరు ఎందుకు ఎమ్మెల్యేగా ఉంటున్నట్టు ఒకసారి పునరాలోచించుకోండి, మీరు ఎమ్మెల్యేగా కొనసాగాలనా లేదా అనేది. ఎందుకంటే ప్రజలకు తీవ్రమైన అసౌకర్యం కలుగుతున్నది. మరి మీ చేతగానితనాన్ని మరి ప్రజల మీదనో లేకపోతే మళ్ళీ మాలాంటి వాళ్ళ మీదనో దయచేసి ఆపాదించకండి. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. పల్లి ఆ మధ్యలో ఉండే వాగుల దగ్గర ఉండే బ్రిడ్జిలు కూడా ఇదే పరిస్థితి. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ సిర్పూర్ నియోజకవర్గంలో వందలాది ఆదివాసీ గూడెలకు, గ్రామాలకు ఇప్పటికి కూడా మరి కాజువేలు లేవు, వంతెనలు లేవు. వానకాలం వస్తున్నది, మరి ఇక్కడ పరిస్థితి ఘోరంగా ఉంటుంది. దాదాపుగా 2 నెలలు 3 నెలలు విద్యార్థులు పాఠశాలకు పోలేని పరిస్థితి, అక్కడ నుంచి ఇక్కడ కానీ ఇక్కడ నుంచి అక్కడ పోలేని పరిస్థితి. దాని గురించి కూడా ఎవరు ఇంతవరకు ఆలోచించలేదు, ఆలోచించే సమయం కూడా ఉందని నేను అనుకోవడం లేదు వీళ్ళకు, పత్రిక ఈ ప్రజాప్రతినిధులకు. ఇకపోతే ఇవాళ మరి గ్రామాలు సోమిడి కానీ, లేకపోతే ఇంకా తలై కానీ, తర్వాత ఇంతకుముందు బెజ్జూరు మండల కేంద్రం కానీ, ఇంకా రకరకాల గ్రామాలకు ఇప్పుడు మర్తిడి గ్రామానికి రావడం జరిగింది. తర్వాత అంబగట్టు గ్రామానికి కూడా పోవడం జరిగింది. ఇక్కడ విచారకరమైన విషయం ఏంటంటే పోలీసు వ్యవస్థ అధికార పార్టీ కనుసన్నల్లో మెలుగుతూ ఉన్నది. అధికార పార్టీ ఏం చేయమంటే అది చేస్తున్నది. అధికార పార్టీ నిలబడమంటే నిలబడుతున్నది, కూర్చోమంటే కూర్చోమంటున్నది, నోరు మూసుకోమంటే నోరు మూసుకోమంటున్నారు. ఎందుకు చెప్తున్నా అంటే ఇలా అంబగడ్డ గ్రామంలో ఒక సివిల్ వివాదం, స్పష్టంగా ఒక కుటుంబానికి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఇది ప్రభుత్వమే ఇచ్చిన ఎంఆర్ఓనే ఇష్యూ చేసి ప్రభుత్వమే ఇచ్చిన ఇలాంటి పాస్బుక్లు ఉన్న కుటుంబం వాళ్ళ పట్టా భూమిలోకి వేరే వాళ్ళు వస్తున్నారు అని అంటే పోలీసు వాళ్ళకు పోయి చెప్పుకుంటే పోలీసు వాళ్ళు ఇది ఒరిజినల్ పట్టానా డూప్లికేట్ పట్టానా మాకు వివరించండి అని చెప్పేసి తహసీల్దార్కు లెటర్ రాస్తున్నారంటే ఇక పోలీసులు అజ్ఞానులా లేకపోతే విజ్ఞానులా నాకు అర్థమైతలేదు. ఇంత దద్దమ్మ డిపార్ట్మెంట్ నేనైతే చూడలేదు. రాష్ట్రంలో హోంమంత్రి లేడు, ఇక్కడనేమో హోంశాఖలో ఉండే ఎస్ఐలు ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. సాక్షాత్తు తెలంగాణ ప్రభుత్వమే ఇష్యూ చేసిన ఒరిజినల్ పట్టాదార్ పాస్బుక్ కూడా ఇది ఒరిజినలా డూప్లికేటా అని ఒక ఎస్ఐ తహసీల్దార్కు లెటర్ రాస్తున్నాడు అంటే మరి ఈ ప్రభుత్వం నకిలీ ప్రభుత్వమా, లేకపోతే ఎస్ఐలు నకిలీలా, లేకపోతే పట్టాదారులు నకిలీ మనుషులా? ఇప్పుడు మా ఎస్ఐ చెప్పాలి, తహసీల్దార్లు చెప్పాలి. రెండవది, ఈ ప్రాంతంలో ఇప్పుడు మేము ఇంతకుముందే సోమిని గ్రామం పోయినాం. సోమిని గ్రామంలో బాపు అనే ఒక రైతు, ఆయనకు తెలవకుండానే ఆయన భూమి వేరే వాళ్లకు పట్టా చేసింది.
కాస్తులో ఈయననే ఉన్నాడు, తరతరాలుగా ఈయననే ఉన్నాడు, 45-50 సంవత్సరాల నుంచి ఈయననే ఉన్నాడు. కాస్తులో ఉన్న ఈ వ్యక్తి భూమిని వేరే వాళ్ళకు పట్టా చేసిండ్రు, ఫోర్జరీలు చేసి. ఆ పట్టా చేసిన భూమిని మళ్ళీ ఇంకొకరికి అమ్మిండ్రు, మళ్ళీ ఇంకొకరికి అమ్మిండ్రు. చివరికి అది మంచిర్యాలలో సౌకారికి దగ్గరకు పోయింది. వాళ్ళు ఈ భూమిని అడ్డం పెట్టుకొని ఇన్కమ్ ట్యాక్స్, అగ్రికల్చరల్ ఇన్కమ్ అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ని ఎగ్గొడుతున్నారు. ఇది ఒక పెద్ద కుంభకోణం. ఈ కుంభకోణంలో ఈ బాపు అనే వ్యక్తికి ఏమీ సంబంధం లేదు, ఈయనకు తెలియని కూడా తెలియదు. ఎవడో ఇద్దరు దుర్మార్గులు ఈ భూమి మాది అని మా పేరు మీద వచ్చిందంటే ఎక్కడుంది మీ కాగితాలంటే పారిపోయిన వాళ్ళు. ఈయనకు తెలియకుండానే ఈ భూమిని ముగ్గురు అమ్మిండ్రు ఇంతవరకు. దాని వెనక ఎంఆర్ఓలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. ఇవాళ మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయబోతున్నాం దీని మీద. పెద్ద కుంభకోణం. ఇట్లా ఎన్ని వందల ఎకరాలు ఇక్కడ అసలు ఆ ఓనర్లకు తెలియకుండా మరి ఎన్ని బొక్క ఎకరాలు చేతులు మారినో తెలియదు. అదేవిధంగా ఇతనికి రావాల్సిన రైతు బంధు, ఇది మామూలు భూమి కాదు, ఇది పట్టా భూమి. Let me tell you, yes, ఇక్కడ దాదాపుగా 10 ఎకరాల పట్టా భూమి. ఈ పట్టా భూమికి రైతు బంధు రావాలి. ఈయన పాపం రైతు బంధు నాకు రావడం లేదు, నా రైతు బంధు ఎవరికో పోతున్నదని చెప్పేసి మరి 2023 7వ నెలలో PO ITDA ఉట్నూరుకు కంప్లైంట్ ఇచ్చిండు. ఒక కాపీ జిల్లా కలెక్టర్ కూడా పంపించిండు. ఇంతవరకు అతి గతి లేదు. మరి ఏం చేస్తున్నది జిల్లా యంత్రాంగం? ఇంత పెద్ద కుంభకోణం జరుగుతుంటే భారత ప్రభుత్వానికి నష్టం, తెలంగాణ ప్రభుత్వానికి నష్టం, అదేవిధంగా పేద రైతుకు నష్టం. ఆయనకు చదువు రాదు, అమాయకుల్లా కనిపిస్తాడు, అందుకొరకు ఇది ఏం చేసినా నడుస్తుంది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తేనేమో అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇవ్వరు. మరి ఎట్లయితుంది? దీని మీద కుంభకోణం మీద విచారణ జరగాలి కదా. ఇట్లా వందల ఎకరాలు ఈ ప్రాంతంలో ఓనర్లకు తెలియకుండానే కాస్తుల వాళ్ళే ఉన్నారు, కబ్జాలో వాళ్ళే ఉన్నారు, వాళ్ళ పేరు మీదనే పట్టా ఉంది, కానీ వాళ్ళకి తెలియకుండానే ఓనర్షిప్ మారిపోయింది. అంటే ఇక్కడెక్కడో చీటింగ్ జరిగింది. ఒక వ్యక్తి తన భూమిని వేరే వాళ్ళకి మ్యూటేట్ చేయాలంటే ఆ భూమి ఒరిజినల్ పట్టాదారు సంతకం పెట్టాలి. మరి ఈయన సంతకం పెట్టలే. అదేవిధంగా సాక్షులు సంతకం పెట్టాలి. ఎవరా సాక్షులు? ఇలా ఈయన 1,00,000 రూపాయలు అప్పు చేసి కోర్టుకు పోయింది ముసలాయన. 1,00,000 రూపాయలు అప్పు చేసిండు ప్రభుత్వం యొక్క చేతగానితనం వల్ల. 1,00,000 రూపాయలు అప్పు చేసి కోర్టుకు పోతే ఆ కోర్టులో ఎవరైతే ఈ భూమి మాది, మా చేతిలో కూడా పట్టాలు ఉన్నాయని చెప్పిన వ్యక్తులు ఈ కోర్టుకు వచ్చి వాళ్ళ డాక్యుమెంట్లు కోర్టు ముందర పెట్టాలి. అంటే అర్థమైంది, దొంగలు వాళ్ళు. ఈ దొంగలు రేపు ఇదే భూమిని నాకు సంబంధం లేకుండా మంచిర్యాలలో ఒక సేటు కమ్మిండ్రు. ఆ సేటు దీన్ని నా వ్యవసాయ భూమి ఇది అని చెప్పి ఈ భూమి మీద రాకుండానే తనకు వచ్చిన ఇన్కమ్ను ఇన్కమ్ ట్యాక్స్ కట్టొస్తుందని చెప్పి అగ్రికల్చరల్ ఇన్కమ్ చూపించి దేశానికి రాష్ట్రానికి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొడుతున్నాడు. ఇంత పెద్ద కుంభకోణం. ప్రభుత్వం ఈ గ్రామీణ ప్రాంతాల్లో, మరి ముఖ్యంగా సిర్పూరు నియోజకవర్గంలో ఈ పేద ప్రజల అమాయకత్వాన్ని, వీళ్ళు పోలీస్ స్టేషన్ పేరు చెప్తేనే భయపడతారన్న విషయంతో, వీళ్ళు వెనక ఎవరు లేరని, ఇక వీళ్ళని ఏ ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం చెప్పేసి ఇవాళ ఇట్లాంటి పేదలను చాలామందిని కూడా ఇబ్బంది పెడుతున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, నేను వీళ్ళ కోసమే ఇక్కడ నుండి పోరాడతా అని చెప్తున్నా. అందుకొరకే నేను ఇప్పుడు ఎస్హెచ్ఓకు కంప్లైంట్ ఇస్తున్నా. ఏ సెక్షన్ల మీద ఇస్తున్నా? IPC 413, అదేవిధంగా 420, అవసరం అనుకుంటే 468, ఫోర్జరీ. ఈయనకు తెలియకుండానే ఈయన సంతకం ఎవరు పెట్టిండ్రు, ఏ ఎంఆర్ఓ దీనికి మరి సహకరించిండో ఆ ఎంఆర్ఓ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను ఇవాళ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వబోతున్నాం. అందుకొరకే ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను చేతులు జోడించి నేను కోరుకుంటున్నా, దయచేసి మిమ్మల్ని ఎవడన్నా ఇట్లా మోసం చేసినా మీ పట్టా భూమిని కానీ, లేకపోతే మీ పేదలకు రావాల్సిన భూమి కానీ, మీ తరతరాలుగా మీకు సంక్రమించిన భూమి మీద మీకు పట్టా పేపర్లు అట్లాంటివి ఉంటే దయచేసి మీరు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ, నేను కానీ, ఇక్కడ చాలామంది స్వేరోలు కానీ ఎవరైనా ఉంటారు, లేకపోతే పత్రికా విలేకరులు కానివ్వండి, వాళ్ళైనా మా దృష్టికి తీసుకొస్తారు. తప్పకుండా మీ గురించి నేను పోరాడతా అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నా. అదేవిధంగా అధికారులు విపరీతంగా కేసులు పెడతా ఉన్నారు. నకిలీ విత్తనాలు, మరి విత్తనాల కృత్రిమ కొరత కూడా జరుగుతున్నది. త్వరలోనే దీని మీద మరి చాలామంది స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా మరి పౌర హక్కుల సంఘాలు, అదేవిధంగా మరి ముఖ్యంగా రైతు స్వరాజ్య వేదిక, ఇలాంటి పేరు మోసిన సంఘాలు వీటన్నిటితో కలిపి త్వరలోనే ఒక ఆదివాసీల మీద జరుగుతున్న దౌర్జన్యాలు, అదేవిధంగా మరి ఇంకా మిగతా విషయాల మీద కూడా తప్పకుండా మేము పోరాడబోతున్నామని చెప్తున్నా. అలాగే ఒక 10 రోజుల క్రితం దహగాంలో ఒక చిన్నారి, ఆమె పేరు ఇక్కడ చెప్పను కానీ, ఒక చిన్నారి మీద మరి అత్యాచారం జరిగింది సుల్తానాబాద్లో. ఇప్పటికే దురదృష్టకరం. ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి ఒక మహిళ సీతక్క గారు, మరి ఇప్పటి వరకు కూడా ఆమె వచ్చి 2.5 లక్షల రూపాయలు ఇచ్చి చేతి దులుపుకున్నారు. కానీ మరి ఈ అమ్మాయిని ఘోరంగా అత్యాచారం చేసి హత్య చేసిన దుండగుడు దహగాం అమ్మాయి, ఆ దహగాం అమ్మాయి విషయంలో ఆ దుండగులకు ఉరిశిక్ష పడాలని, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఈరోజు కూడా ప్రభుత్వానికి రాకపోవడం నాకైతే విడ్డూరంగా ఉంది. ఒక మహిళ, ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి, చనిపోయింది ఒక చిన్న అమ్మాయి, అభం శుభం తెలియని చిన్నారి, పొట్టకూటి కోసం ఆ అమ్మాయి తల్లిదండ్రులు మహేష్ వీళ్ళందరూ కూడా సుల్తానాబాద్ రైస్ మిల్లో పనిచేస్తున్నారు ఆ దహగాం వాళ్ళు. కానీ ఆ విషయంలో మరి చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఆ అమ్మాయి తల్లిదండ్రుల మధ్యలో పడుకుంటే దుండగులు ఎత్తుకొని పోయి ఆ అమ్మాయిని అత్యాచారం చేసి చంపేసిండ్రు. కానీ దాంట్లో ఇంతవరకు ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టలేదు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెడితేనే ఉరి శిక్ష పడుతుంది. కానీ ఇంతవరకు ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టాలన్న ఆలోచన ప్రభుత్వానికి రాకపోవడం అనేది నాకైతే చాలా విడ్డూరంగా ఉన్నది. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవన్నది చాలా క్లియర్గా అర్థమవుతున్నది. ఈ రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ లేడన్న లోటు చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. ఈ రేవంత్ రెడ్డి సర్కారుకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత లేదని చాలా క్లియర్గా అర్థమైపోయింది. అందుకొరకే ఆయన వెంటనే గద్దె దిగాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి నేను కోరుకుంటూ, మరి ఈ ప్రత్యేకమైన పత్రికా సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. జై తెలంగాణ.